తక్కువ జీతాలతో ఇంకెంతకాలం బతకాలి వెంటనే తమకు జీతాలు పెంచాలని దీర్ఘకాలికంగా ఉన్న తమ డిమాండ్లు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్లు సమ్మె నిర్వహించినట్లు ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ రాష్ట వైస్ ఉపాధ్యక్షుడు సోమాదుల యేసుబాబు రాష్ట సహాయ కార్యదర్శి బుక్క ఏషయ్య రాజు తెలిపారు సోమవారం ఉదయం నగరంలో ఉద్యోగుల ప్రదర్శన నిర్వహించారు అనంతరం నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ధర్నా చేశారు మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ నాయకులు రాజు మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇంజనీరింగ్ కార్మికులు రాష్ట్రంలో చాలా దుర్లభమైన జీవితాన్ని గడుపుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు ప్రభుత్వం కనీస వేతనం చెల్లించకపోవటం వల్ల బ్రతుకు భారంగా మారిందని అన్నారు ప్రస్తుతం జీతం పదిహేను వేలు అయితే చేతికి వచ్చేది మాత్రం పదమూడు వేల ముప్పై ఏడు రూపాయలు వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు అద్దెలు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయని పిల్లలపై చదువులు ఫీజులు కట్టాలని ఈ జీతాలు ఎలా బతకాలి అని వారు ప్రశ్నించారు ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా పిలుపుకు సమ్మి పిలుపు కొరకు ఆమోదమైంది కనుక రాజమహేంద్రవరం మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ ఇంజనీరింగ్ విభాగంలో ముఖ్యంగా నీటి సరఫరా వీధి లైట్లు వర్క్ ఇన్స్పెటర్లు గార్డనర్సు డైవర్సు వీళ్ళందరూ ఈ సమ్మెలో మేము పాల్గొంటున్నాం ఈ ఈ సోమవారం నుంచి సమ్మెలోకి పాల్గొనడం జరుగుతుంది కావున మాకు ప్రత్యేకమైన డిమాండ్లు ముఖ్యంగా తెలియపరుస్తున్నాం మా గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మీ ఇంజనీర్ కార్మికులుగానే పనిచేస్తున్నాం మాకు సాలిసార్ జీతంతో కరువుపచ్చంతో జీవితాన్ని సాగిస్తూ వస్తున్నాం మా జీతం వచ్చి పదమూడు వేల ఎనిమిది ఎనభై ఏడు రూపాయలతోని మేము ఈ జీవనోపాధి చేస్తున్నాం ఈ నిత్యావసర ధరలు బట్టి ఈ జీతంతో ఎలాగ బతకాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి విన్న వినిపిస్తున్నాం గత ఇరవై ఐదో తారీఖున సిడిఎం గారి దగ్గర మన సెక్రేటరీ ప్రిన్సిపల్ ఆఫీస్లోనే మీ ఇరవై ఐదు ఇచ్చాం ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి మాకు ఎటువంటి స్పందన రాలేదు కనుక మీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పదమూడు పదమూడు జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మీ సమ్మెలోకి వెళ్ళడానికి మేము నిర్ణయించాం కానీ మీరు బతకడానికి ఎలాగ బతకాలని చెప్పి ప్రభుత్వం కూడా మమ్మల్ని ఒక ఇదిగా చేత మేము నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు ప్రజలకు సేవ చేస్తున్నావు నీళ్ళు నీళ్ళిచ్చి ఉదయాన్నే లెక్కగానే ఆరు గంటలకి నీళ్ళిచ్చి ఈ దీపాలు చేసి చేస్తున్నాం అలాంటి వాళ్ళు మమ్మల్ని ప్రభుత్వం మమ్మల్ని గుర్తుంటలేదంటే మాకు ఎంతో బా బాగా ఉంది కనుక మీ మీడియా మా డిమాండ్లు ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పేసి మీ ప్రభుత్వానికి మీడియా ద్వారా వినిపిస్తున్నాం మా ప్రభుత్వం మా మా డిమాండ్లో అంటే నాన్ టెక్నికల్ వాళ్ళకి ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు నాన్ టెక్నికల్ వాళ్ళకి ఇరవై నాలుగు ఐదు వందల రూపాయలు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం అదే డ్యూటీలో మరణించిన వాళ్ళకి పది లక్షల రూపాయలు ప్రభుత్వం నష్టపోయి ఇవ్వాలని చెప్పేసి చేస్తున్నాం అలాగే అంగవైకల్యంగా ఉన్న వ్యక్తికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం కుటుంబ సభ్యులకి ఒక ఉద్యోగం ఇప్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం మా నాయన డిమాండ్ ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని చెప్పేసి మీ మీడియా ద్వారా మీ ప్రభుత్వానికి విన్నపిస్తున్నాం నా పేరు ఎస్ ఎస్ బాబు రాష్ట్ర ఉపాధ్యక్షుడిని రాజ రాజమహేంద్రవరం మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ రాజమహేంద్రవరం నగర ప్రెసిడెంట్ గౌరాజ్ కార్పొరేషన్ వివిధ శాఖల్లో పనిచేస్తున్నా కార్మికులందరికీ నమస్కారం అలాగే పాత్రికేయులకి అలాగే మాకు సహకరించిన మా వందనాలు ఈ రోజుని ఇంత దౌత్యదని మేము ఎప్పుడు కూడా అనుకోలేదు గత ఇరవై ఏడు సంవత్సరాలు బట్టి మేము ఈ ఇంజనీర్ విభాగంలో పనిచేస్తున్నాం అయినా ప్రభుత్వ వారు మమ్మల్ని ఒక గుర్తింపు లేదు ఏమీ లేదు ఒక ఇంజనీర్ సెక్షన్ అంటే ఎవరు తెలియని పరిస్థితులు ఉంది ఈ రోజుని మరి మాకు ప్రభుత్వ పథకాలు ఒక్కటి కూడా అమలు కావట్లేదు ఈ పదమూడు వేల ఎనభై ఐదు రూపాయల జీతంతో శాసాన్ని బద్ధలతో ఎలా బతకాలి మాకు ఇవ్వే అర్థం కావట్లేదు ప్రభుత్వ సోతో స్కూల్ ఫీజులు ఎక్కువైపోయి నిత్యావస నిత్యావసర వస్తువులు ఎక్కువైపోయి అలాగే ఇంటర్లు ఎక్కువైపోయినాయి మరి అవన్నీ గ్రహించుకొని మరి ఈ రోజుని మరి సమీప సమ్మె శాత ముఖ్యమైన కారణం ఏంటంటే ఇవన్నీ మాకు ఆర్థిక పరిస్థితుల వలన ఈ యొక్క సమ్మెకి కారణం మరి రాష్ట్ర పిలిపి మేరకు ఈ రోజుని ఇన్ని విభాగాల్లో పనిచేస్తున్న ఇంజనీర్ సెక్షన్ అందరూ కూడా ఒక తాడి మనకు వచ్చి ఈ రోజుని మరి మా యొక్క డిమాండ్ నెల నేను డిమాండ్లో మరి చెప్తున్నా నెరవేర్చాలి ప్రధాన డిమాండ్ టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ జీతము టెక్నికల్ ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు నాన్ టెక్నికల్ ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు పదిహేను సంవత్సరాల పైబడి ఉన్న కార్మికులకు కారణ అలాగే యాభై ఐదు ఆదివారాలు పదిహేడు దేశ జాతీయ రాష్ట్ర పండుగలు డెబ్బై రోజులు సెలవులు అయినా ప్రకటించాలి లేదా వేతనంలో కూడిన ప్రకటించాలి విధి నిర్మాణలో చనిపోయిన కార్మికులకి పది లక్షల రూపాయలు అలాగే అంగవైకల్యం పొందిన వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తూ కుటుంబానికి ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని సీనియర్ ప్రతిపాదకంగా జీతాలు చెల్లించాలని హెచ్ఆర్ ఇచ్చి పాలసీ అమలు చేయాలని మేము కార్యక్రమ కార్మికులు కాబట్టి మాకు కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఈ యొక్క ఈ యొక్క సమ్మెలో మేము తెలియపరుస్తున్నాము అలాగే మరి ప్రభుత్వాలు గుర్తించి మరి ఈ యొక్క ఈ సమ్మెకి కావలసిన ఆపో అలాగే మరి వికస్నాలు పనిచేస్తున్న ఆపోజిట్స్ వర్కర్స్ ఉన్నారు వాళ్ళకి కూడా వాపసు కలపాలని ప్రధాన డిమాండ్గా మేము ఇచ్చేస్తున్నాము మరి యొక్క డిమాండ్లను కూడా ప్రభుత్వం వారికి తెలియపరచాలని తెలియపరుస్తూ మరి ఈ యొక్క ఈ యొక్క మీడియా ద్వారాగా ఈ విధుల శాఖలో పనిచేస్తున్న కార్మికులు మున్సిపల్ ఇంజనీరింగ్ ఆ అవుట్డోర్ ఇండోర్ అలాగే లైట్ సెక్షన్ స్ట్రీట్ లైటింగ్ వర్క్ ఇన్స్పెక్టర్ అలాగే పార్కు గార్డెన్స్ కంప్యూటర్ ఆపరేటర్స్ అందరూ కూడా ఒక తాడిమనికి వచ్చి రోజున మరి ఈ యొక్క ఈ యొక్క సెమ్మని విజయం చేయాలని కోరుతున్నాము అలాగే నా పేరు బొంగ యశ్వరాజు రాష్ట్ర కార్యదర్శి రాష్ట్ర

ಬಾಲ್ ಆ ಸ್ವಾಮಿ ಕೂರ್ಚೋಡಿ ಕುರ್ಚೋಣಿ